దేవాని చంపాలనుకున్న కిల్లర్ మిథునను కాల్చేయడం, మిథున కండిషన్ సీరియస్గా ఉండడంతో ఇవాల్టి ఎపిసోడ్ ఆసక్తికరంగా మారింది. మిథున తనను చాలా మార్చేసిందని దేవా చెప్తాడు. తన చుట్టూ ఉన్న ప్రపంచంతో పోల్చినా నేను ఓ శూన్యమైనా అన్నీ వదిలేసి నాకోసం వచ్చేసింది. నేనెంత అసహ్యంగా మాట్లాడినా ప్రాణం పోయే చివరి నిమిషం వరకు నాతో ఉంటాను అంది. నాకోసం ఇంత పోరాడి ఇంత చేసిన మిథునకు అందరి సమక్షంలో ఓ మాట చెప్పాలనుకుంటున్నాను. మిథున ఇలారా అని స్టేజ్ మీదకి పిలుస్తాడు. మిథున లేడి పిల్లలా చెంగు చెంగున పరుగులు తీస్తూ చాలా సంతోషంగా దేవా దగ్గరికెళుతుంది. దేవా మిథునతో, మనసులో ఏం నాటితే అదే పెరుగుతుంది. ప్రేమైతే ప్రేమ, ద్వేషమైతే ద్వేషం. అది నువ్వే నాకు అర్థమయ్యేలా చేశావు. రాయిలాంటి నన్ను శిల్పంగా మనిషిలా మార్చావు. మిథున, ఏ బంధమైనా ఉండాల్సింది గుప్పెట్లో కాదు, గుండెల్లో. అందుకే నా గుండెల్లో నీ మీదున్న అభిప్రాయాన్ని నీ ముందే ఉంచుతున్నా. మిథున, నువ్వంటే నాకిష్టం, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పడానికి దేవా వంగుతాడు. ఇంతలో షూటర్ కాల్చేయడంతో దేవా ప్రపోజ్ చేయడానికి కింద కూర్చోవడంతో బుల్లెట్ మిథునకు తగిలేస్తుంది. మిథునకు బుల్లెట్ తగిలి కింద పడిపోతుంది. అందరూ షాక్ అయిపోతారు. హుటాహుటినా హాస్పిటల్కు తీసుకువెళతారు. అందరూ ఏడుస్తూ ఉంటారు. మిథునకు ట్రీట్మెంట్ జరుగుతుంది. ఇలా జరిగిందేంటి అని లలిత ఏడుస్తుంది. డాక్టర్ వస్తే దేవా ఏడుస్తూ, ఎలా ఉంది మిథునకు, ఏం కాదు కదా అని అడుగుతాడు. కండిషన్ సీరియస్ అని డాక్టర్ చెప్పడంతో హరివర్ధన్ కూలబడిపోతాడు. దేవా ఏడుస్తూ ఉంటాడు. మిథునకు ఏం కాదని దేవా అంటాడు. జడ్జి మాత్రం మిథున మిథున అంటూ ఏడుస్తూ ఉంటాడు. ఆదిత్య షూట్ చేసిన వ్యక్తిని పట్టుకుని చితక్కొట్టి, దేవాను కాల్చమని చెప్తే నా ప్రాణాన్ని, నా భార్యని షూట్ చేస్తావా? నాకు నా భార్యని దూరం చేయాలని చూస్తావా? మిథున నా ప్రాణం రా, తను లేకపోతే నేనెలా బ్రతకగలను అని తిడతాడు. నీ వల్ల మిథున హాస్పిటల్లో పడడమే కాదురా, నేను జైలు పాలవుతాను. జడ్జి ఇంట్లో కాల్పులంటే పోలీసులు ఎలా ఎంక్వైరీ చేస్తారో తెలుసా? పైగా దేవా డేగలా వదలడు. వాడికి నేను దొరికితే పరిగెత్తించి పరిగెత్తించి నన్ను చంపేస్తాడు. నువ్వు అర్జెంటుగా ఫోన్ ఆపేసి పారిపో అనంటాడు. దేవా నుంచి నాకెప్పుడు ప్రళయం ముంచుకొస్తుందో అని ఆదిత్య టెన్షన్ పడతాడు. దేవా వాళ్ల దగ్గరకు మరో డాక్టరొచ్చి ఫార్మాలిటీ కోసం పేషెంట్ భర్త సంతకం పెట్టమని అంటాడు. అవసరం లేదు అని తండ్రి సంతకం పెడతాడని త్రిపుర, రాహుల్ అంటారు. మీ పర్సనల్ ఇష్యూలు తర్వాత చూసుకోండి, ముందు భర్త సంతకం పెట్టాలి అనంటాడు. దేవా వచ్చి సంతకం ఎందుకు అని అడుగుతాడు. అందుకు డాక్టర్ ఇది ఫార్మాలిటీ అని, పేషెంట్ కండిషన్ క్రిటికల్గా ఉందని, ఏదైనా కావచ్చని, ఒకవేళ ప్రాణం పోతే అని డాక్టర్ చెప్పబోతే దేవా డాక్టర్ కాలర్ పట్టుకుని, చంపేస్తా, మిథున ప్రాణాలు పోతాయి అంటే ఊరుకోను, నువ్వు డాక్టర్ కదా అంటే దేవుడివే కదా అనంటాడు. ఇక ఆ తర్వాత ఆయనకు సారీ చెప్పి మిథునను కాపాడమని బ్రతిమలాడతాడు. తర్వాత సంతకం పెడతాడు. దేవా మనసులో, నీకేమైనా అయితే నేను తట్టుకోలేను మిథున, నీ ప్రాణాలకు నా ప్రాణం అడ్డు వేస్తాను అని అనుకుంటాడు. హరివర్ధన్, దేవా చాలా ఏడుస్తారు. కాంతం గజగజ వణికిపోతుంది. రంగం వచ్చి పిలిస్తే నాకేం తెలీదు, నేనేం చూడలేదు అని వణికిపోతూ ఉంటుంది.
రంగం తర్వాత అడిగితే షూటర్ని చూశానని, ఆదిత్యకు విషయం చెప్పానని అంటుంది. ఆదిత్యకు విషయం చెప్తే సెక్యూరిటీ అని చెప్పాడని, విషయం ఇంకెవ్వరికీ చెప్పొద్దని అనడంతో సైలెంట్గా ఉండిపోయానని అంటుంది కాంతం. దాంతో రంగం గన్ తీసుకుని అలా ఎవరూ రారే, పైగా ఆదిత్య విషయం ఎవరికీ చెప్పొద్దు అన్నాడంటే దీని వెనుక ఏదో ఉంది, ఆ కిల్లర్ గురించి అతనికి ముందే తెలుసుంటుంది, అందుకే నిన్ను మాయ చేశాడు అనంటాడు. దాంతో కాంతం చూడ్డానికి హీరోలా ఉన్న అతన్లో విలనున్నాడా, అయితే అసలు క్రిమినల్ ఆదిత్య అన్నమాట అని తిట్టుకుంటుంది. సత్యమూర్తి హరివర్ధన్ దగ్గరికెళ్లి ఓదార్చుతాడు. దీంతో ఇవాల్టి ఎపిసోడ్ పూర్తయిపోయింది.